Hello hi, welcome to In My Kitchen Official. అందరికీ హాయ్, బాగున్నారా? యాక్చువల్లీ ఏంటంటే ఈరోజు క్యారెట్తో రెసిపీ అనమాట. ఇలాంటి ఫ్రెష్ క్యారెట్ తీసేసుకొని కొంచెం వాటర్లో వేసేసి వాష్ చేసుకొని తురిమి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక బౌల్ తీసేసుకొని దానిపైన ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. అలాగే ఆయిల్ కొంచెం ప్రీహీట్ అవ్వగానే దీంట్లోకి ఆవాలు ఉంటాయి కదా అండి, ఆవాలు అయితే నేను ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. నాకు ఆవాలు అంటే మా ఇంట్లో పిల్లలకి ఇష్టం కాబట్టి, మీకు నచ్చకపోతే జస్ట్ పావు టేబుల్ స్పూన్ వేసుకోవచ్చు అనమాట పోపులోకి. నేనైతే ఇక్కడ వచ్చేసేసి హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, కొంచెం లైట్గా మెంతులు తీసుకున్నాను. అలాగే పచ్చెనగపప్పు అండ్ మినపప్పు కలిపి తీసేసుకున్నాను ఒక హాఫ్ టేబుల్ స్పూన్. తర్వాత కొంచెం జీలకర్ర వేసేసుకొని కొంచెం లైట్గా పసుపు తీసేసుకున్నాను అనమాట. పసుపు అనేది మీకు ఏంటంటే కొంచెం ఎక్కువ తీసుకున్న ప్రాబ్లం ఏమి ఉండదనమాట. నేను ఇక్కడ ఒక 2 చిటికెల పసుపు అనేది తీసేసుకొని అది కొంచెం అవన్నీ కూడా చిటపటలాడగానే దీంట్లోకి ఇంగువ ఉంటుంది కదండి, ఇంగువ జస్ట్ అలా ఒక చిటికెడు వేసేసుకున్నాను. తర్వాత కచ్చాపచ్చ దంచిన వెల్లుల్లి ఉంటుంది కదా అండి, ఆ వెల్లుల్లి కూడా కచ్చపచ్చ దంచేసుకొని ఒక 4 తీసేసుకొని వేసుకున్నాను అనమాట. ఇవన్నీ కొంచెం చిటపటలాడుతూ ఉండగా మీడియం ఫ్లేమ్ మీద అయితే స్టవ్ పెట్టేసుకున్నానండి. తర్వాత వచ్చేసేసి దీంట్లోకి ఎండుమిర్చి ఒక 4 తీసుకొని చిన్నగా ముక్కలుగా చేసేసుకొని ఇందులో వేసుకున్నానండి. ఇందులో వేసుకున్న తర్వాత ఒక 4 పచ్చిమిర్చి ఉంటుంది కదా, 4 పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఒక 3 కరివేపాకు రెబ్బలు వేసుకొని ఇలా గరిటెతో కొంచెం వేగనివ్వాలండి. కొంచెం లైట్ కలర్లో వచ్చే వరకు కూడా ఇలా వేగనివ్వాలి. వేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి వచ్చేసేసి మనకి పల్లీలు ఉంటాయి కదా అండి, ఆ పల్లీలు కూడా ఒక టేబుల్ స్పూన్ అలా వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు కలిపిన తర్వాత ఇప్పుడు నేను ఇలా తురుము పెట్టుకున్నానండి. క్యారెట్ మొత్తము తురుము పెట్టేసుకొని కొంచెం ఫ్యాన్ గాలికి అలా పెట్టేసుకున్నాను. పచ్చి అనేది పోకుండా, పచ్చిగా ఏమన్నా ఉంటుందనేసి ఆ పచ్చిది అనేది పోకుండా వేసేసుకున్నాను అనమాట. వాటర్ ఏం లేకుండా, పచ్చిదనము లేకుండా, వాటర్ అలాంటిది ఏం నీట్గా లేకుండా శుభ్రంగా తురిమి పెట్టుకున్న క్యారెట్ తురుముని ఇందులో వేసేసుకున్నాను. ఎందుకంటే ఈ తురుము, ఈ క్యారెట్తో చేసిన తురుము అనేది ఒక 1 వీక్ వరకు ఉంటుందండి మన ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటేనైతే. పిల్లలకు కూడా మంచిగా బాక్స్లోకి పెట్టేసి ఇవ్వచ్చు ఎర్లీ మార్నింగ్ లేట్ అయినప్పుడు అలా అనమాట. నేను ఇప్పుడు ఇవన్నీ క్యారెట్ తురుము వేసేసి ఒకసారి కలిపేసుకొని ఒక 10 మినిట్స్ అలా స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉంచేసాను. అలాగే ఇప్పుడు మూత తీసేసుకొని దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ కారపొడి వేసేసాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది వేసుకున్నానండి. సాల్ట్ అనేది కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు, ఎందుకంటే మనం నిమ్మకాయ రసం వేసేసుకుంటాం కాబట్టి పులుపు వచ్చేసేది కాబట్టి పులుపుకు సాల్ట్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను ఇక్కడ టేబుల్ స్పూన్ కారానికి హాఫ్ టేబుల్ స్పూన్ కన్నా ఎక్కువగా సాల్ట్ అనేది తీసుకున్నాను. అలాగే వేయించిన గరం మసాలా ఉంటుంది కదా అండి, ఆ గరం మసాలా పౌడర్ ఒక చిటికెడు తీసేసుకున్నాను. దాని తర్వాత వేయించిన జీరా పౌడర్ ఉంటుంది కదా, జీరా పౌడర్ కూడా ఇలా ఒక పావు టేబుల్ స్పూన్ వంతు తీసేసుకొని వేసుకున్నాను అనమాట. ఇలా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని అంతా కూడా మంచిగా కలిపేసుకోవాలండి. నీట్గా కలిసే విధంగా కూడా ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి వచ్చేసేసి నేను మొత్తం మంచిగా కలపాలండి. కాకపోతే ఇందులో క్యారెట్ తురుములో మాత్రం మనం వాటర్లో శుభ్రం చేసుకున్న తర్వాత మంచి నీట్గా క్లాత్తో తుడిచేసి తురుము అనేది పెట్టేసుకొని ఒక 1 అవర్ అలా ఫ్యాన్ కింద పెట్టేశాను, ఎందుకంటే ఎక్కువసేపు ఉంటుందని. కంపల్సరీ మీరు కూడా ఇలానే ట్రై చేయండి. 1 వీక్ వరకు కూడా ఇది ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను అలా మొత్తం కలిపేసి సిమ్లో పెట్టేశాను. మీడియం కానీ సిమ్లో కానీ పెడితే మాత్రం మాడిపోతుందండి, హెవీలో పెడితే మాత్రం మాడిపోతుంది. అందుకే నేను మొత్తం సిమ్లో పెట్టేసుకున్నాను అనమాట. ఇలా సిమ్లో పెట్టేసేసుకొని నిమ్మకాయ రసం అనేది ఇలా పైనుండి నేను ఇక్కడ వచ్చేసేసి ఒక 4 నిమ్మకాయలు తీసేసుకున్నానండి. ఎందుకంటే నేను పచ్చిమిర్చి తీసుకున్నాను, ఇక్కడ ఎండుమిర్చి తీసుకున్నాను, అలాగే కారపొడి కూడా యూజ్ చేశాను కాబట్టి ఒక 4 మినిమం పడుతుందన్నమాట. నేను ఇక్కడ క్యారెట్ తురుము అనేది ముప్పావు కేజీ క్యారెట్ తురుము అనేది తీసేసుకున్నానండి, ఇంకా ఉంటుంది కదా ఇంట్లో అనేసేసి. ఇప్పుడు అలా నిమ్మకాయ రసం పిండుకున్న తర్వాత ఒకసారి కలిపేసేసుకొని మూత పెట్టేసుకొని ఇంకొక 5 నిమిషాలు అలా సిమ్లోనే పెట్టేసుకొని తర్వాత ఇప్పుడు మూత తీసానండి. తీసేసి ఈ విధంగా మంచిగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. సిమ్లో పెట్టేసుకొని క్యారెట్ తురుముని మొత్తం ఒక 2-3 నిమిషాల వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకొని దీంట్లో కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు వేడివేడి రైస్ కొంచెం చల్లారేసేసుకొని ఇప్పుడు ఇందులో మనము క్యారెట్ తురుము ఉంది కదండి, ఈ క్యారెట్ తురుము అనేది ఇలా వేసేసుకోవాలన్నమాట. వావ్, ఇది మాత్రం ఎప్పటికప్పుడు ఇంట్లో చేసి పెట్టుకున్నాం అనుకో, పిల్లలకి కాలేజ్ టైం కానీ స్కూల్ టైంలో మనకి కర్రీ ఎప్పుడైనా లేట్ అయిపోయినా ఇలా కలిపేసి బాక్స్లో ఇవ్వచ్చండి. అలాగే మనం కూడా తినొచ్చు, చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి రెసిపీ ట్రై చేయండి. అలాగే ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేసేసుకోండి.